Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి రాబోతున్న వాహనమిత్ర పథకం గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఇప్పుడు మనం ఈ వాహనమిత్ర పథకానికి అర్హతలు ఏమిటి, ఎవరు అర్హులు, కావాల్సిన డాక్యుమెంట్స్ చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు మరియు చిన్న వాహనదారుల కోసం ప్రారంభించిన ముఖ్యమైన సంక్షేమ కార్యక్రమం వాహనమిత్ర పథకం. ఈ పథకం ద్వారా డ్రైవర్లకు ప్రతి సంవత్సరం 15,000 ఆర్థిక సహాయం అందజేయబడుతుంది. అలాగే ఇంతకుముందు మనకి వాహనమిత్ర పథకంలో అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ అయితే సచివాలయానికి వస్తాయి. సో ఇంకెవరైనా ఎలిజిబుల్ అయి ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో సంప్రదిస్తే వాళ్ళు మీకు అప్లై చేస్తారు. సో ఎవరు ఈ అమౌంట్ అయితే మనం వాహనానికి ఇన్సూరెన్స్కి, మరమ్మతులు, అలాగే కుటుంబ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. వాహనమిత్ర పథకం అర్హతలు చూడండి. దరఖాస్తుదారుడు ఆటో, ట్యాక్సీ, క్యాబ్ వంటి వాహనాలు కలిగి ఉండాలి. వాహనానికి చెల్లుబాటు అయ్యే రిజిస్ట్రేషన్ ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఒక్క కుటుంబానికి ఒక్క వాహనం మాత్రమే అర్హత. అలాగే ప్రభుత్వం నిర్ణయించిన ఆదాయ పరిమితి లోపే ఉండాలి. ఇవండి అర్హతలు. సో ఇప్పుడు మనం కావాల్సిన డాక్యుమెంట్స్ చూద్దాము. ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అది ఆర్సీ, బ్యాంక్ అకౌంట్ వివరాలు, బ్యాంక్ పాస్బుక్ కాపీ కావాలి, ration card, passport size photo. So ఇవన్నీ అయితే కావాల్సిన డాక్యుమెంట్స్ అండి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే వాహనమిత్రకు అప్లై చేసుకోవాలనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ మనం మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ వారికి ఇవ్వాలి. మీకు అక్కడ ఉన్న జిఎస్డబ్ల్యూఎస్ సిబ్బంది రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. అలాగే ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత తుది జాబితా వస్తుంది. తర్వాత మీకు అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవుతుంది. సో మనకి కొత్తగా అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు 19వ తారీఖు లోపు సబ్మిట్ చేయాలి. అలాగే 22వ తారీఖున ఫీల్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. ఫైనల్ లిస్ట్ అనేది సెప్టెంబర్ 24వ తారీఖున విడుదలవుతుంది. మనకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద 1వ తారీఖున ప్రోగ్రామ్ అయితే లాంచ్ అవుతుందండి. సో 2వ తారీఖున దసరా నుండి అయితే అమౌంట్ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా అర్హతలు కలిగి ఎలిజిబుల్గా ఉన్న వాళ్ళందరూ కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో సంప్రదించండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ తెలుసుకోవడానికి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.